ఆరోగ్యానికి, యోగా, ఆయుర్వేదం లాంటి అనేక అంశాలకు సంబంధించి ఫ్రీ PDF books మీకు ఈ కింద డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను ఆ లింక్స్ అన్నీ కూడా. ఇవి అలాగే స్క్రీన్ మీద కూడా మీకు వస్తుంది. freegurukul.org, free Gurukul foundation వాళ్ళు వాళ్ళ వెబ్సైట్లో పెట్టారు. ఇవి యాక్చువల్గా ఇండియా గవర్నమెంట్ డిజిటల్ వెబ్సైట్లో ఈ బుక్స్ అన్నింటినీ కూడా పెట్టడం అనేది జరిగింది. సో మనందరం దీన్ని డౌన్లోడ్ చేసుకుని చదువుకోవచ్చు, షేర్ చేసుకోవచ్చు ఫ్రీగా, ఎటువంటి అమౌంట్ కూడా కట్టకుండా. అలాగే ఇంకొక రూట్ కూడా ఉంది. మీరు GOMATA NUTRITION & HEALTH EDUCATIONలోకి వెళ్ళి అందులో కూడా ఈ బుక్స్ అన్నీ కూడా లింక్స్ మీకు దొరుకుతాయి. సో డౌన్లోడ్ చేసుకుని మీరు ఫ్రీగా చదువుకోవచ్చు. సో ఇందులో మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ఏదైనా ఖాళీ టైంలో, సో అందరికీ చదివే హ్యాబిట్ ఉండకపోవచ్చు, అందులో అంశాలన్నీ కూడా మనం వీడియోల రూపంలో ఇస్తాం. అలాగే నేను రాసినటువంటి చాలా పుస్తకాలు కూడా అందులో మీకు ఫ్రీగా దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీ పిల్లలు కానీ మీ ఇంట్లో ఎవరైనా సరే ఎప్పుడైనా ఒక హాబీ లాగా, ఒక అలవాటు లాగా అప్పుడప్పుడు ఇటువంటి పుస్తకాలు చదివితే కనుక మీకు మంచి నాలెడ్జ్ అయితే వస్తుంది. ఫ్రీగా ఇండియా గవర్నమెంట్ డిజిటల్ లైబ్రరీ ద్వారా వస్తున్నటువంటి పుస్తకాలు కాబట్టి ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా తెలుసుకొని చదువుకుంటారు. ఏం లేదు, ఒక ఈమెయిల్ అడ్రస్ మీకుంటే చాలు. సో ఆ ఈమెయిల్ అడుగుతుంది, మీరు ఆ బుక్ కావాలంటే దాన్ని ఎంటర్ చేస్తే మీకు ఆటోమేటిక్గా బుక్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. మీరు అది మీ ఫోన్లో సేవ్ చేసుకుని షేర్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా చదువుకోవచ్చు.